అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీబోవా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత విడుదలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట మరి ఇప్పటికీ ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా వాయిదా పడుతూ వచ్చింది మరి వాయిదా పడడానికి కారణం ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగిందనమాట ఎందుకంటే అన్నదాత సుఖీబా ఒకటే కాకుండా అన్నదాత సుఖీభావ్ పిఎం కిసాన్ రెండు కలిపి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది మరి రెండు కలిపి తొలివిడత ఏడు వేల రూపాయలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి నిర్ణయం అయితే వెల్లడించడం జరిగింది ఈ నేపథ్యంలోనే మనకు వాయిదా పడుతూ వస్తుంది అన్నదాత సుఖీబాబు పిఎం కిసాను మరి ఎట్టకేలకు ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది మరి ఏ రైతులకు డబ్బులు విడుదలవుతాయి ఎవరికి డబ్బులు జమకావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేసేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కితే మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తాయి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మనకు ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఇరవై వేల రూపాయల సాయాన్ని ఇస్తామని చెప్పేసి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభావా పిఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి కాకుండా మనకు విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట మరి ఈ నేపథ్యంలోనే ఒకేసారి కాకుండా మూడు విడతల్లో విడతకు ఏడు వేల రూపాయలు చొప్పున రెండో విడతల్లో ఏడు పద్నాలుగు వేలు మూడో విడతలు ఆరు వేలు ఇచ్చి మనకు రైతులకు విడుదల చేయాలని చెప్పేసి డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది దానికి సంబంధించి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవా పిఎం కిసాన్ కింద తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది మరి ఖచ్చితంగా రైతులు ఈ విధంగా చేసుకుంటూ ఉండాలని చెప్పేసి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చి మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాము ప్రతి రైతుకు కూడా ఈ జూలై నెల ఏడో తేదీన అంటే రెండో వారంలో తప్పకుండా మీకు డబ్బులు కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే మనకు సూచించడం అయితే జరిగిందనమాట మరి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇప్పటికే చాలామంది కొన్ని పనులు అయితే చేసుకోవడం జరిగింది మరి మిగిలినటువంటి వారు ఎవరైతే ఇంకా చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా మీ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది మరి ఎప్పుడైతే మీరు ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది కానీ లేకపోతే మరి డబ్బులు వచ్చే అవకాశం లేదనమాట కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు మరి ఖచ్చితంగా రైతులు ఏం చేయాలంటే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఫస్ట్గా అంటే ముందుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి దాని తర్వాత ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి మరి ఇప్పుడైతే ఎన్పిసి ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈకేవైసీ చేసుకోండి ముందుగా మరి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు లేకపోతే నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి వెంటనే కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నేను చెప్పిన విధంగా మీరు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది మరి ఈకేవైసీతో పాటు మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి లేదు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా కేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి మీ యొక్క బ్యాంక్ ఖాతకు ఇట్లా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది ఈసీ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట మరి ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ రెండు కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది మరి ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పి లింక్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీకు తెలియడం జరుగుతుందనమాట కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి ఎందుకంటే గతంలో ఈ కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకున్నటువంటి రైతులకు కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఉన్నాయి ఎందుకంటే వాళ్ళు అప్పట్లో ఇనాక్టివ్ అయిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు బ్యాంక్ అకౌంట్లు పనిచేయనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు మరి ఇవన్నీ కూడా ఉన్నాయి మీరు ఒకసారి ముందుగా మరొకసారి చెక్ చేసుకోండి చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున డబ్బులు అయితే ఉన్నాయి అయితే అందిస్తూ ఉంటుంది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపాయి మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులని అయితే పొందవచ్చు మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి ప్రస్తుతానికి మనకు ఈ యొక్క సైట్ అనేది పనిచేయట్లేదు మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి మీకు తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి ఒక డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి అంటే మనకు ప్రతి రైతున్నా కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి చాలామందికి తెలియట్లేదు మీరు ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోయినా కూడా రైస్ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి రైస్ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు వాళ్ళు చెప్తారన్నమాట లిస్ట్లో మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట మరి చెక్ చేసుకుని అయితే పొందండి మీరు మరి ఇప్పటికే లేట్ అయింది రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి ఇక్కడ కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి రాష్ట్రం చాలా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి మరి రైతులు ఎదురు చూస్తున్న ఇది మంచి అప్డేట్ తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి మరొకసారి మీరు చెక్ చేసుకోండి చేసుకున్నారా లేదా అని చెప్పేసి మరి ఇవన్నీ చేసుకునే రైతులకు మాత్రమే డబ్బులు వస్తే గుర్తుపెట్టుకోవాలి మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతున్నాయి మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు రావా అని కూడా మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులని అయితే తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే ఉన్నాయి తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులైతే అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి మరి ఏ రైతులకు డబ్బులు వస్తే ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం చేసింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే మరి అన్నదాత సుఖీబాబు పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం మరి పిఎం కిసాన్ కింద రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేలు రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు జమ కాబోతున్నాయి మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి ఇవన్నీ కూడా చేసుకొని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి